నమస్తే, నేను మీ మధు. T twenty four I N D వ్యూవర్స్కి ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. లేటెస్ట్గా ఇప్పుడు ఏంటంటే నేపాల్లో ప్రైమ్ మినిస్టర్ రిజైన్ చేయడము, తర్వాత దేశాన్ని వదిలి పారిపోవడము అని జరుగుతుంది కదా, దాని గురించి కొంచెం చిన్న డిస్కస్ చేద్దాము. అదేంటనేసి అంటే ఖడ్గా ప్రసాద్ ఓలీ, కేపీ శర్మ ఓలీ అనేది ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ నేపాల్ ప్రస్తుతానికి ఇప్పుడున్న ఆయన. ఈయన గతంలో కూడా ఒక రెండు మూడు సార్లు ప్రైమ్ మినిస్టర్ చేసి ఉన్నాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు. ఈయన కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన మనిషి. ఈయన కాంట్రవర్షియల్ పర్సన్. ఇంతకుముందు కూడా గతంలో కూడా మనకి కోవిడ్ టైంలో కూడా ఇండియా నుంచి వచ్చిన వైరస్, కరోనా వైరస్ ఇండియా నుంచి వచ్చిన వైరస్ చాలా డేంజరస్ అని చెప్పేసి అని, తర్వాత యోగా అన్నది ఇండియాలో లేదు మా దగ్గర పుట్టిందని చెప్పేసి అని, అసలు హిందూ ట్రెడిషన్ మా దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అటు పోయిందని చెప్పేసి అని రకరకాల కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇస్తూ ఉంటాడు. కొంచెం ఈయనకి కమ్యూనిస్ట్ పార్టీ అతను ప్లస్ సిపిఐ చైనా కొంచెం ఇంక్లినేషన్ ఉన్న పర్సన్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు. ఇప్పుడు వచ్చిన కాంట్ర కాంట్రవర్సీ ఏంటంటే జెన్-Z ఇష్యూ అనేది నడుస్తుంది అన్నట్టు. ఇదేంటనేసి అంటే మనం వింటూ ఉంటాం కదా, బూమర్స్, తర్వాత జెన్ ఎక్స్, తర్వాత మిలీనియల్స్, తర్వాత జెన్ జెన్ why, Gen Z అని చెప్పేసి అనేది అంటుంటారు. ఈ అనేసి అంటే డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ పీపుల్, అరవైలో, డెబ్బైలో, ఎనభైలో, తొంభైలో, రెండు వేల సంవత్సరాల్లో పుట్టిన వాళ్ళు అన్నట్టు. ఈ జెన్-Z గ్రూప్ ఎక్కడ వస్తారు అంటే రెండు వేల సంవత్సరంలో ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ముందు అటు, తర్వాత రెండు వేల సంవత్సరాలు ఇటు, నైన్టీన్ నైన్టీ నుంచి మొదలు పెడితే రెండు వేల పది వరకు పుట్టిన వాళ్ళని ఈ జెన్-Z గ్రూప్ కింద కన్సిడర్ చేస్తారు. వీళ్ళందరూ యంగ్స్టర్స్. వీళ్ళందరూ ఇప్పుడు ఎట్లుంటారు, ఒక ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు ఈ గ్రూప్లో ఉండేటోళ్ళు జెన్-Z గ్రూప్ ఉంటారు అన్నట్టు. వీళ్ళందరూ ప్రొటెస్ట్ చేయడానికి కారణం మేజర్గా ఏంటంటే అంటే గత నెలలో సెప్టెంబర్ నెలలో ఏం చేసిందంటే ఈ నేపాల్ ప్రభుత్వము సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో తర్వాత ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మీద రిస్ట్రిక్షన్ పెట్టింది, బ్యాన్ పెట్టింది అన్నట్టు. ఈ బ్యాన్ పెట్టిన గ్రూప్స్లో ఏమేమి ఉన్నాయంటే మనకు పాపులర్ అయినటువంటి ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, తర్వాత ఎక్స్, ట్విట్టరు, ఇట్లా రకరకాల యాప్స్ అన్నిటి మీద, స్నాప్చాట్ వీటన్నిటి మీద రిస్ట్రిక్షన్ పెట్టింది. వాట్సాప్ మీద కూడా రిస్ట్రిక్షన్ పెట్టింది. చైనాకు సంబంధించిన వైబర్ మీద కానివ్వండి, తర్వాత టిక్టాక్ మీద బ్యాన్ ఏం పెట్టలేదు. దీనికి ప్రభుత్వం చెప్తున్న విషయం ఏంటంటే అంటే మా దగ్గర నుంచి జరుగుతున్న హేట్ స్పీచ్ కానివ్వండి, లేకపోతే సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ జరుగుతూ ఉంటుంది, వీటిని మానిటర్ చేయడందుకు మాకు కంట్రోల్ ఉండాలి. అంటే స్టేట్ గవర్నమెంట్ అంటే అక్కడ స్టేట్ అంటే నేపాల్ గవర్నమెంట్ మీద, then general మన టర్మ్స్ స్టేట్ అని మాట్లాడతాం, నేపాల్ గవర్నమెంట్కి కంట్రోల్ ఉండాలి అని చెప్పేసి అని చెప్పి గవర్నమెంట్ కంట్రోల్ అనే ఆధ్వర్యంలో పనిచేయాలని చెప్పేసి అని ఒక రిస్ట్రిక్షన్ పెట్టాలని చెప్పేసి అని ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దీనికి ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ఎక్స్, తర్వాత ఈ స్నాప్చాట్ ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు కంప్లై చేయలేదు. ఎందుకంటే ఇది ఫ్రీ స్పీచ్ని మనకి డిస్ట్రాయ్ చేసినట్టు అవుతుంది అని చెప్పేసి అని వాళ్ళు దానికి కంప్లై చేయలేదు. దీనికి పర్యవసానంగా ఏం చేసింది నేపాల్ గవర్నమెంట్, వీట ఈ యాప్స్ అన్నిటి బ్యాన్ చేయడం జరిగింది. ఈ యాప్స్ బ్యాన్ చేయడంతో ఏం జరిగిందంటే ఈ జెన్-Z గ్రూప్ యూత్ ఎవరైతే ఉన్నారో ఈ యూత్ అందరూ గవర్నమెంట్ అగెనిస్ట్గా రెబల్ అయిపోయారు. ఈ రెబల్ కారణం ఏంటంటే సరే అంటే ఆల్రెడీ నేపాల్లో యంగ్స్టర్స్ ఉన్నారో, చదువుకొని బయటకు వచ్చున్నారో వాళ్ళకి ఎకనామికల్గా డెవలప్మెంట్ ఏం పెద్ద లేదు. ఈ ప్రోగ్రెస్ డిస్పారిటీ కనపడుతుంది. ఈ పొలిటీషియన్స్ ఎవరైతే పెద్ద పెద్ద పొలిటీషియన్స్ ఎవరు ఉన్నారో, రూలింగ్లో ఉన్న వాళ్ళు, అపోజిషన్లో ఉన్నవారు పొలిటీషియన్స్ ఆ పొలిటీషియన్స్ పిల్లలు, అంటే వీళ్ళ ఏజ్ గ్రూప్లో వాళ్ళ పిల్లలు, వీళ్ళందరూ చాలా లావిష్ లైఫ్ స్టైల్ ఎంజాయ్ చేసుకుంటూ వేరే వేరే దేశాలు తిరుక్కుంటూ, వేరే దేశాల్లో చదువుకుంటూ, వేరే దేశాల్లో ఉంటూ సంపాదించుకుంటున్నారు. వాళ్ళు బాగానే ఉంటున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ బాగానే ఉంటున్నారు. అదే ఏజ్ గ్రూప్లో అదే చదువులు చదువుకున్నటువంటి మాకు ఇక్కడ ఆర్థిక పరిస్థితి బాగలేవు, సామాజిక పరిస్థితి బాగలేవు, మాకు దొరకట్లేవు అని చెప్పి ఈ యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫ్రస్ట్రేషన్లు ఉన్నారు. ఈ ఫ్రస్ట్రేషన్ తోడు ఏం జరిగింది, ఈ సోషల్ మీడియా బ్యాన్ ఒకటి చేసింది గవర్నమెంట్. ఈ social media ban state control తీసుకురావడం వల్ల ఏం జరిగింది, ఈ పబ్లిక్లో ఎవరైతే ఈ స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళ మీద అన్రెస్ట్ ఎక్కువ అయిపోయింది. ఈ అన్రెస్ట్ కావడం వల్ల ఏం జరిగింది అనేసి అంటే వీళ్ళు ప్రొటెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఈ ప్రొటెస్ట్ కాస్త పెరిగి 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 పెరిగిపోయి చాలా వైలెంట్గా వెళ్ళిపోయినాయి. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే కాఠ్మండు ప్రాంతంలో మొత్తం స్టూడెంట్స్ అందరూ ఈ జెన్ జెన్జీ గ్రూప్ అంతా అక్కడ పోయి చాలా ర్యాలీస్ చేసి నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ లోపల ఏం జరిగింది, ఈ కేపీ శర్మ గవర్నమెంట్ స్లోగా ఈ బ్యాన్ ఎత్తేసింది. ఈ బ్యాన్ ఎత్తేటందుకు సెలబ్రేటరీ మూవ్మెంట్ కింద వీళ్ళందరూ అందరూ గ్యాదర్ అయిపోయారు. ఈ గ్యాదర్ అయిన టైంలో క్షణికావేశంలో అనుకోవచ్చు, లేకపోతే ఆల్రెడీ ఉన్నటువంటి ఈ corruption issues, corruption scandals, nepotism, ఈ అన్ని ఇష్యూస్లో కావచ్చు, ఈ యువత అంతా ఏం చేశారనేసి అంటే వెంటనే పార్లమెంట్ మీద అటాక్ చేశారు. తర్వాత అవన్నీ చేశారు అన్నట్టు ఆ చుట్టుపక్కల ఉన్న గవర్నమెంట్ ఆఫీసర్ని తగలబెట్టడం చేశారు. ఈ ఈ ఈ ఈ జరుగుతున్న క్రమంలోనే ఏం చేశారంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్థిక మంత్రి, ఫైనాన్స్ మినిస్టర్, వేరే వేరే మంత్రులందరూ రిజైన్ చేశారు. ఈ రిజైన్ చేయడం వల్ల, అందరు మంత్రులు రిజైన్ చేయడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి కేపీ శర్మ ప్రైమ్ మినిస్టర్ కూడా తప్పనిసరి అనివార్యంగా అతను కూడా రిజైన్ చేసే పరిస్థితి వచ్చింది. ఆయన రిజైన్ చేసేసారు అన్నట్టు. ఈ రిజైన్ చేస్తున్న తర్వాత ఇప్పుడు ఏం చేసిందంటే అక్కడ ఆర్మీ ఏం చేసింది అంటే, మీరందరూ ఈ సోషల్ గ్యాదరింగ్ అంతా మీరందరూ వెళ్ళిపోండి, మీరందరూ అవసరం లేదు, ఇంకా స్ట్రీట్ ప్రొటెస్ట్ అవసరం లేదు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ రిజైన్ చేశారు కాబట్టి కొత్త ప్రభుత్వం ఎన్నుకుందాము, కొత్త ప్రభుత్వం తీసుకుందాము, తాత్కాలికంగా ఇంకో ప్రైమ్ మినిస్టర్ పెట్టుకుందాం అని చెప్పేసి అని, మీరందరూ పీస్ఫుల్గా ఉండండి అని చెప్పేసి అని ఇప్పటికీ ఆర్మీ చీఫ్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ లేటెస్ట్గా జరుగుతున్న డెవలప్మెంట్స్. ఇంకేదైనా అప్డేట్ జరుగుతుంది కానివ్వండి, కొత్త ప్రైమ్ మినిస్టర్ కానివ్వండి, లేకపోతే కొత్తగా ఎలక్షన్స్ కానివ్వండి, లేకపోతే ఈ సైనిక సైనిక చర్య ద్వారా జరిగేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సైనికులే పరిపాలిస్తారా నేపాల్ దేశాన్ని అన్నది చూడాలి. తర్వాత రాబోయే ప్రభుత్వం ఏదైతే ఉంటుందో ఆ ప్రభుత్వము భారతదేశాన్ని ఇంక్లినేషన్ చూపిస్తుందా లేకపోతే చైనా సైడ్ ఇంక్లినేషన్ చూపిస్తుందా అన్నది కూడా చూడాలి. ఇవన్నీ రానున్న కాలంలో మనకు తెలుస్తూ ఉంటాయి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోసారి ఇంకో కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Till then thank you.